Hello hi guys, Manu Sujju Kitchen స్వాగతం. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ undrallu లేదా కుడుములని కూడా అంటారు. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ బియ్యం రవ్వ, 2 గంటల పాటు నానబెట్టిన పచ్చెనగపప్పు. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అవుతుంది. 3 స్పూన్స్ ఆయిల్. ఆయిల్ హీట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాసులు వాటర్, రెండో గ్లాస్ 2 గ్లాసులు పోసుకొని ఇలా హాఫ్ గ్లాస్ వాటర్నే వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు నానపెట్టుకున్న శనగపప్పు, వాటర్ బాగా మరగాలి. ఇలా బాయిల్డ్ అవుతున్నప్పుడు రవ్వని యాడ్ చేసుకోవాలి. మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఉండ్రాళ్ళ పిండి రెడీ అయిపోయింది. మూత తీసుకొని ఉడికిందో లేదో చూసుకుందాం.
ఇప్పుడు బాగా కలుపుకుందాం. వావ్! బాగా ఉడికింది సుజు.
అయిపోయింది మను. ఇది కొద్దిగా చల్లగా అయినాక ఉండలు చుట్టుకుంటే మన undrallu రెడీ.
హ్మ్. ఓహ్! అలాగా.
అవును మను.
ఓకే.
అయితే కొద్దిగా చల్లగా అయింది.
ఓకే.
ఇప్పుడు కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని వీటిని ఈ పిండిని ఉండలు చేసుకోవాలి బాల్స్ లాగా. ఇలా బాల్స్ని చేసుకోవాలి. ఇలా అయితే మన undrallu రెడీ అయిపోయాయి. కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే మన undrallu రెడీ అయిపోయాయి. అంతే, రెడీ.